Welcome to Bird Media. నేను వైష్ణవి. ఇటీవల మహారాష్ట్రలోని కార్జాతలో ఉన్న అవధూత్ సాదే ట్రేడింగ్ అకాడమీపై భారత స్టాక్ మార్కెట్ నియంత్రణ సంస్థ అయిన సెబీ సోదాలు నిర్వహించింది. అయితే ఈ దాడులు ట్రేడింగ్ ప్రపంచంలోనే ఇప్పుడు ప్రకంపనలు రేపాయి. 2 రోజుల పాటు సాగిన ఈ సోదాల్లో అధికారులు డిజిటల్ పరికరాలు, కీలక ట్రేడింగ్ డేటాని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ దాడులకు సంబంధించి గూఢాచార్యం, సమాచారం సేకరణ గత కొన్ని వారాలుగా జరుగుతూ వచ్చిందని చెప్తోంది. అసలు ఈ అవధూత్ సాధే ఎవరు? అవధూత్ సాధే ట్రేడింగ్ మరియు పెట్టుబడుల రంగంలో ఫిన్ఫ్లుయెన్సర్గా పేరు తెచ్చుకున్న ఒక వ్యక్తి. అయితే అతని యూట్యూబ్ ఛానల్కు 9.36 లక్షల మంది సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. వేలాది మంది రిటైల్ ఇన్వెస్టర్లకు ట్రేడింగ్పై ఆయన శిక్షణ ఇస్తూ ఉంటారు. అలాగే పెట్టుబడులపై మార్గదర్శకత్వం కూడా ఇస్తారు. అయితే ఇతను కార్జాతలో అవధూత్ సాదే ట్రేడింగ్ అకాడమీని స్థాపించారు. ఆయన పొందిన అనుభవాలను పంచుకుంటూ వచ్చినట్లు చెబుతూ ఉంటారు కూడా. ఇదంతా బాగానే ఉంది, కానీ సెబీ దాడులకు అసలు కారణం ఏంటి అంటే, ఈ దాడులకు ప్రధాన కారణం అవధూత్ సాదే అకాడమీ కొంతమంది ఆపరేటర్లతో కలిసి పెన్నీ స్టాక్లని ప్రోత్సహిస్తూ వస్తోంది. మార్కెట్ మ్యానిపులేషన్కు పాల్పడుతున్నట్లు వచ్చిన ఆరోపణల కారణంగానే తరగతుల సమయంలోనే ఆయన కొన్ని చౌక షేర్లను ప్రమోట్ చేస్తుంటారట. వాటిపై రాబడులు వస్తాయని కూడా హామీ ఇచ్చేవారట. దీంతో ఆయా షేర్లపై పెట్టుబడిదారులు ఆదరణ పెరిగి షేర్ ధరలు కన్స్టిఫిషియల్ పెరగడం జరిగింది. ఇక మిగతా పెట్టుబడిదారుల నష్టానికి దారితీసే ప్రమాదమని సెబీ భావించింది. అయితే సెబీ సీనియర్ అధికారి కమలేష్ చంద్రవర్ష్నే ఇటీవల ఒక కార్యక్రమంలో మాట్లాడారు. విద్య పేరుతో కొందరు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. లైసెన్స్ లేకుండానే ట్రేడింగ్ నేర్పిస్తున్నారు. వారు హామీ ఇచ్చిన లాభాలను చూపిస్తూ ప్రజల్ని ఆకర్షిస్తున్నారు అని పేర్కొన్నారు. అయితే అవధూత్ సాదే పేరును స్పష్టంగా ఆయన ప్రస్తావించలేదు, కానీ ఆ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి ఉన్నాయన్నది మాత్రం అందరికీ స్పష్టంగా తెలిసింది. అయితే సెబీ అంచనా ప్రకారం ఇప్పుడు ఈ అక్రమ కార్యకలాపాల ద్వారా అవధూత్ సాదే ఏకంగా 400 నుంచి 500 కోట్ల వరకు లాభాలు పొందినట్లు సమాచారం కూడా ఉంది. ఈ దాడి ఇప్పటి వరకు ఫిన్ఫ్లుయెన్సర్లపై జరిగిన అతిపెద్ద చర్యల్లో ఒకటిగా కూడా పేర్కొనబడచ్చు. అయితే ఈ చర్య ద్వారా సెబీ ఇతర ఫిన్ఫ్లుయెన్సర్లకు హెచ్చరిక జారీ చేసినట్లు అవుతుంది. ఇకపై ఎవరూ చట్టాన్ని మళ్లించలేరు, డేటా ఆధారంగా తప్పులు చేస్తే మాఫీ ఉండదు అన్నది ఈ దాడి తర్వాత స్పష్టమవుతోంది. అయితే ఇలాంటి చర్యలు ఇప్పుడు మార్కెట్లో బాధ్యతా ధోరణిని పెంచుతాయనే అభిప్రాయం కూడా వస్తోంది. సోషల్ మీడియాలో పాపులారిటీతో కాకుండా నిబంధనలకు కట్టుబడి పనిచేయాలి అనే సందేశాన్ని కూడా సెబీ ఇస్తోంది. అయితే ఫిన్ఫ్లుయెన్సర్ అనే పదానికి ఇప్పుడు నూతన నిర్వచనం రాయాల్సిన అవసరం ఏర్పడింది కూడా. ప్రజల డబ్బుతో ఆడుకునే వారిపై కఠిన చర్యలు తప్పవని సెబీ తేల్చి చెప్తోంది. అయితే ఈ సంఘటన ఏవైతే ట్రేడింగ్ నేర్పించే అకాడమీలు ఉంటాయో వాటి పెట్టుబడులకు మరియు సోషల్ మీడియా ద్వారా వ్యాపారం చేసే అందరికీ గమనించదగిన శిక్షగా మారే అవకాశం ఉంది. సో మీరు కూడా ఇలాంటివి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. Keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.